ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి బీసీ విభాగ అధ్యక్షుడికి రాజీనామా చేయడం జరిగింది. గత 14 సంవత్సరాల కాలం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలక సభ్యుడిగా పార్టీ పెట్టడం నుంచి కూడా ఈ ప్రాంతం నుండి అనేక మంది కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలపడం జరిగింది. అంతేకాకుండా కూడా పిడుగురాళ్ళ నుండి గాంధీ భవన్ దాకా హైదరాబాద్ వరకు పాదయాత్ర చేసి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలా, అదేవిధంగా మహానేత దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలన్నటువంటి ఆలోచనతో కూడా చేయడం జరిగింది. ఇదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ఉన్నటువంటి ఎక్కువ జగన్మోహన్ రెడ్డిపై కానివ్వండి, రాజశేఖర రెడ్డి గారిపై ఉన్నటువంటి ప్రేమాభిమానాల విషయం మనందరికీ తెలుసు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు గత 4.5 సంవత్సరాల్లో చూసుకున్నట్లయితే అనేకమైనటువంటి పరిణామాలు ఈ యొక్క నియోజకవర్గానికి సంబంధించి ఎవరైతే మొట్టమొదటి నుండి పార్టీకి పనిచేశారో, ఎవరైతే పల్నాడులో జెండా పట్టుకున్నారో, ఎవరైతే అధికారం లేనప్పుడు అన్ని విధాలుగా కష్టపడ్డారో వారందరూ కూడా పక్కకు పెట్టి తన అనుయాయులైనటువంటి కొంతమందిని తీసుకొని ఏమాత్రం కూడా పార్టీ సమావేశాలు లేకుండా, ఏమాత్రం కూడా పార్టీ ఉండదా లేదనే విషయం తెలియకుండానే ఒంటెత్తుపోకడగా పోతున్నటువంటి శాసనసభ్యులు ఈ నియోజకవర్గంలో అనేకమైనటువంటి ఎమ్మెల్సీగా ఉన్న నన్ను, అది ప్రభుత్వ విప్పుగా ఉన్న నన్ను అనేకమైన అవమానాలకు గురి చేసిన పరిస్థితి మీ అందరికీ తెలిసిన విషయమే. కొంతమంది చవి చూశారు మళ్ళీ కూడా. ఎందుకంటే వారి యొక్క కమిట్మెంట్ చాలా ప్రధానమైంది. ఎందుకంటే 35 సంవత్సరాల నుండి నేను రాజకీయాల్లో ఉన్నాను. ఏ పార్టీలో ఉన్నప్పుడు కూడా, ఏ వ్యవస్థలో కానివ్వండి, ఏ సంఘంలో కానీ పనిచేయనప్పుడు కూడా చిత్తశుద్ధి అవసరం, కమిట్మెంట్ అవసరం. ఆ రోజున శాసనసభ్యుడికి సంబంధించి 2019లో శాసనసభ్యుడు గురజాల తీసుకురావాలన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మాట తూచా తప్పకుండా కూడా తప్పనిసరిగా గారికి మద్దతు ఇచ్చాం. దాదాపుగా 28,000 30,000 సంబంధించిన మెజార్టీతోనే గెలిపించుకోవటం జరిగింది. ఈరోజు చూస్తే ఎవరైతే పార్టీ కోసం అహర్నిశాలు పనిచేశారో వారు నిరాదరణకు గురి కావటం, నిరాదరణకు గురి కావటమే కాదు, అనేకమైన అవమానాలకు గురి అయ్యారు, అనేకమైన ఇబ్బందులు గురి చేసిన పరిస్థితి చూశాం. అందరికీ అదేవిధంగా కూడా అనేక విధంగా కూడా మానసిక క్షోభకు గురైన పరిస్థితులు ఈ నియోజకవర్గంలో కార్యకర్తలు అందరిలో ఉన్న ఈ రోజున ఎందుకు మేము ఇప్పుడు పార్టీ సంబంధించి బయటకు వెళ్తున్నామంటే చాలా బాధగా ఉన్న పరిస్థితి. ఎందుకంటే పార్టీకి బయటకు వెళ్ళటం అంటే ఏది పదవి కోసం ఆశించే కాదు, ప్రజల కోసం. మా వైపున ఎవరైతే ఉన్నారో, మమ్మల్ని నమ్ముకొని ఎవరైతే ఉన్నారో, మా యొక్క రాజకీయ జీవితంలో ఎవరైతే ఆశీర్వదించి మా వెన్నుదన్నుగా ఉన్నారో ఆ ప్రజలకు కూడా రక్షించుకోవాల్సిన అవసరం ఉంది, ఆ కార్యకర్తలకు కూడా రక్షించుకోవాల్సిన అవసరం ఉందన్న ఉద్దేశంతో ఈరోజు బయటకు వెళ్తున్నాం పరిస్థితి. అందుకని బాధగా ఉన్నప్పుడు పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. భవిష్యత్తులో తప్పనిసరి కూడా కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, రక్షించుకోవడం కోసం వారికి అండదండగా ఉంటాం. మరీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల పరిస్థితి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గ పరిస్థితి. మేము కోరుకునేది కూడా ఏ రాజకీయ పార్టీ నుండి